మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా మరి ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఎన్నోసార్లు మరి పంట వేస్తే మరి సరైన మరి దానికి తగిన మరి దిగుబడి రాలేదని ఎన్నోసార్లు మరి అనుకుంటూ ఉంటాం, అవునా? మరి ఒక్కోసారి అకాలమైన వర్షాలు వస్తూ ఉంటాయి, అకాలమైన మరి ఒక్కొక్కసారి ఈదురుగాలు వస్తూ ఉంటాయి. అట్లాగనే ఏది అనుకోకుండా ఒకటి సంభవిస్తూ ఉంటుంది. ఆ తుఫాన్ అనో ఆ బీభత్సం అనో చక్కగా పంట పండుంటూ ఉంటుంది. మరి ఆ పంట అంతా చూసుకొని అబ్బా ఇంత వస్తుంది అనని నిర్ధారించుకోవటానికి మనము ఎవరి మీద ఆధారపడి ఉన్నామండి? ఈ కాలము, ఈ చుట్టుపక్కల ఈ వాతావరణం ఇదంతా కూడా చూస్తూ ఉంటూ ఒక్కొక్కసారి ఇంతలోనే ఒక్క క్షణంలోనే అది మార్పు నొంది అప్పటిదాకా అనుకున్నదంతా కూడా ఆ గాలిలో అలా నాశనం అయిపోవటం, లేకపోతే ఒక పెద్ద తుఫాన్ అనుకోకుండా వచ్చి ఆ రైతులు కానీ ఎవరైతే పొలము మరి ఏదన్నా ఒక సంకల్పంతో అంటే ఈసారి నా రుణాలు తీరిపోతాయి, ఈసారికి ఇదిగో అమ్మాయి పెళ్లి చేస్తాను, ఈసారికి ఇదిగో వాడికి ఆ బైక్ కొంటాను, ఈసారి మరి నీకు అదిగో ఆ చేంతాడు చేపిస్తాను లేవే అని చెప్పేసేసి మరి మాట ఇచ్చాను నా భార్యకి అని చెప్పి ఆ పంటను చూసుకొని మురిసిపోతూ మరి ఎట్లా ఎట్లా అని చూస్తూ ఉంటే అబ్బా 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 మరి ఆ పత్తి కానీ మరి ఏదైనా కానండి, ఆ పొగాకు కానీ, లేకపోతే మరి ఆ ద్రాక్ష తోటలు కానీ, లేకపోతే మరి టొమాటో అని కానీ, ఏదైతే ఏమండి కూరగాయలు అవనివ్వండి, అవి మరి మొక్కజొన్న పొత్తులు అవనివ్వండి, అవి మరి ధాన్యం అవనివ్వండి, అవి మరి మరి ఏవైతే మరి ఆ రైతులు అంటే విత్తేవారు ఆశతోటి వేసుకుంటారో అవి ఒక్కొక్కసారి ఆ చివరి నిమిషంలో అట్లా వచ్చి అలా కొట్టి వేసుకొని వెళ్ళిపోతే ఎన్నిసార్లు మనం వింటున్నామండి. ఆ ఆశలన్నీ అడియాస, ఎక్కడి నుంచో తీసుకొచ్చాము ఈ అప్పు, అదంతా కూడా ఎంతో ఆశతోటి ఆ పాత అప్పు ఇప్పుడుది కూడా మొత్తం కూడా తీరిపోతుంది అనుకున్న సమయంలో ఇలా వస్తే ఏమి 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 చేద్దాం ఇప్పుడు అన్నట్టు కూర్చొని ఉంటూ ఉంటారు. అప్పుడు దాకా మార్కెట్లో చక్కగా మరి దానికి వెల చక్కగా ఉంది అంటే బాగా ఉంది వెల అని అనుకుంటూ ఉంటూ ఒక్కొక్కసారి వర్షం పడి మొత్తము ఆ పంట అంతా అంటే ఇప్పుడు టొమాటోలు అనుకోండి, ఒక్కొక్కసారి ఏమో కిలో వచ్చేసి 500, 200, 300 పోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి అవంతా కూడా తీసుకొని వచ్చి ఆ రోడ్ల మీద పడిపోసి వద్దులే మాకు అని చెప్పేసి వెళ్ళిపోతున్న పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉంటాం. అవునా? మరి ఇవన్నీ కూడా మన చేతుల్లో ఏమన్నా ఉన్నాయా అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే అది దున్నేది, విత్తేది, మరల కూడా దాని మీద మరల తొలకరి జల్లు గాని, వర్షంను గాని కురిపించి దాన్ని మొలిపించేది, మరల అది కోసే వరకు ఆపేది, మరల దాన్ని మరల కూడా మనకు ఆదాయంగా ఇవ్వగలిగేది దేవుడేనండి. అవునా? కానీ మరి ఆయనను మరి బట్టి మనం వెళ్ళాలి. ఒక్కొక్కసారి ఇప్పుడు సరే నేను బాగానే ఉన్నాను అని అనుకుంటే, నా పక్కనోడు అటువాడో, ఇటువాడో ఏదన్నా వాళ్ళ వలన తప్పు జరిగినా కూడా అదందరికీ కూడా మరి అప్లై అవుతూ ఉంటుంది. అంటే అందరికీ వస్తా ఉంటది. అవును. కాబట్టి ఈ ప్రకృతి వైపరీత్యాలనేవి వస్తూ ఉన్నప్పుడు అది అసలు ఏమి మనం ఏం చేయగలము అని అనుకుంటూ ఉంటాము. కాబట్టి మరి ఎప్పుడు కూడా దేవుడు ఏమంటూ ఉంటారంటే, మనం శరీరపరంగా విత్తినది శరీరపరమైన పంటే వస్తది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆత్మపరమైన విత్తటము, ఆత్మపరంగా మనము దాని యందు పంట కోయటానికే మనము, ఎందుకంటే మన ఆత్మీయ తండ్రి ఆయన మనం ఆత్మ ద్వారా మనకి అనుమతినిచ్చారు ఏదైనా ఫలించేటట్టుగా. శరీరపరమైనవి ఫలించవు. ఎందుకంటే కయీనను మరి హేబేలు చూడండి, ఇద్దరు కూడా కయీను నేను పొలంలోంచి నేను తీసుకొని వస్తాను, హేబేలేమో నాకు మరి ఇచ్చిన ఇదిగో ఆ చిన్న గొర్రెపోటు వాటిల్లో గొర్రెల్లో మంచిది ఒక తొలిచూలు దాన్ని తీసుకొని వచ్చి ఇస్తాను అని చెప్పినప్పుడు మరి ఆ తొలిచూలు దాన్ని తీసుకొని అతను ఇచ్చాడు. ఈ కయీను తీసుకొని కూరగాయలు ఇస్తే మరి దేవుడు మరి హేబేలు పంటనే, అంటే హేబేలు తీసుకువచ్చిన దాన్నే మరి ఆస్వాదించారు. అవునా? కాబట్టి మరి కయీను చాలా చిన్నబుచ్చుకొని మళ్ళా వెంటనే ఏంటి ఇట్లానని మరి ఆలోచించి ఆలోచించి అసూయతోటి ద్వేషంతో మరి ఆ బ్రదర్ని చంపేశారు. అప్పటి నుంచి ఆ రక్తం మొరపెడుతూనే ఉంది. మన పొలంలో కూడా మరి ఆ మొర పెట్టేది అనేది ఉంటూ ఉంటుంది. ఏంటి అని అంటే ఎవరినైనా మనం గాయపరుస్తున్నామా, ఎవరి హృదయాన్నన్నా ఎవరినన్నా కూడా మనము ఏమన్నా మన శరీరపరమైన ఆలోచనలతోటి మనం ఏమన్నా దున్నుతున్నామా, మనమేమన్నా విత్తుతున్నామా, మనమేమన్నా ఆశపడుతున్నామా ఆదాయంగా అని ఎప్పుడు కూడా మరి చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. హోషేయ గ్రంథం 10లో చూడండి, నీ ప్రవర్తనను ఆధారం చేసుకొని నీ బలాఢ్యులను నమ్ముకొని నీవు చెడుతనపు పంటకై దున్నితివి కనుక మీరు పాపమను కోత కోసి ఉన్నారు, అబద్ధమునకు ఫలము పొంది ఉన్నారు అని దేవుడు అంటున్నారు. కాబట్టి ఇది ఒక సమూహంగా మనం తీసుకోవాలి. అంటే ఏంటంటే నేనేం పాపం చేస్తా అని అనుకోవటానికి లేకుండా అందరం శరీరధారులమే, అందరం కూడా బలాన్ని నమ్ముకుంటూ ఉంటాం. ఏమిటి బలం అనేది చూసుకుంటే గనక శరీర కార్యాలన్నీ కూడా మనకు ప్రస్ఫుటంగా గలతీల్లో రాసిన దాంట్లో చక్కగా వర్ణించారు దేవుడు. ఏమనంటే కామం, మదము, మత్సరాలు, అసూయ, ద్వేషాలు, మత్సరములు, ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా మనల్ని పాపం అనే పంట అంటే దాన్ని మనం కొయ్యటానికి కారణమవుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా మనము ఇప్పుడు ఈ లోకం అనే పంట, లోకం అనేది మనకు దేవుడు ఒక పొలముగా ఇచ్చారనుకోండి. దాంట్లో సరే పక్కనోడు విత్తుతున్నా కూడా మరి మనమేమి విత్తాలి అనంటే ఏంటంటే బ్యాలెన్స్ చేయాలన్నమాట. ఎలా అంటే దుర్మార్గుడు, దుష్టుడు, వాడు పొలం నాశనంగాను లేకపోతే ఇదను అదను అలా అని మనం అనుకోవటానికి లేదండి. మంచి చెడు రెండిటిని కూడా మన హృదయం ఏ విధంగా భరిస్తుందో, మన శరీరం ఏ విధంగా భరిస్తుందో మనకు ఇంకొక దాంట్లో మార్గాన్ని కూడా దేవుడు ఇమిడ్చారు. ఏంటో తెలుసా? నీ పక్కన వాడు దున్న అది ఏదో ఏదో వేసి సరే పాపం అనే దాంట్ని దున్నుతున్నాడు, విత్తుతున్నాడు అనుకోండి. మీరేం చెయ్యాలంటే మీరు అధికముగా ఏం చేయమంటున్నారంటే దేవుడు 12వ వాక్యం చూడండి, నీతి ఫలించినట్లు మీరు విత్తనం వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి. యెహోవాను వెతుకుడికి ఇదే సమయము కాబట్టి ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షం కురిపించినట్లు ఇది వరకెన్నడను దున్నని బీడు భూమి దున్నడి అని అంటున్నారు. అంటే ఇందులో నేనేం తీసుకుంటున్నానంటే, అంటే ఏమి అప్లై అంటే అన్వయించుకుంటూ ఉంటానంటే, ఒకరు మన ఈ లోకం అనేది మనకు పొలము. సరే పక్కన వాళ్ళని ధ్యాస పెట్టుకొని అందువల్ల అవుతుంది, అందువల్ల అవుతుంది, అందువల్ల అని అనుకునే అవసరం లేకుండా దేవుడు మరలా దానికి మరల కూడా మనకు కాంపన్సేషన్, షేతునిచ్చారా లేదండి? కయీను మీద పడి, ఎవరి మీద పడి హేబేలును చంపివేసినాక మరల కూడా ఆదాము మరి అవ్వను గూడినప్పుడు షేతు పుట్టాడు. అవునా? అది కాంపన్సేషన్ అనమాట. అంటే ఏంటంటే దాంట్లో మనకు ఏమంటారు కాంపన్సేషన్ అంటే మరల కూడా దాన్ని భర్తీ చేస్తారనమాట. కాబట్టి మనము కూడా ప్రతి ఒక్కరిని కూడా సహోదరులుగా తీసుకొని అవతల వాడి ఇవతల ఆయన ఆమె ఈమె ఈమె అనేది లేకుండా మనం నీతి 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 ఫలించేటట్లు గనక మనం విత్తనం వేసి మనం మరి గొప్పగా ప్రేమనే మరి పంట మనం కొయ్యటానికి దేవుడు మనకు ఆ షేతు అనే ఆ కాంపన్సేషన్ అంటే అదంటే భర్తీ చేయటానికి ఇచ్చారండి. మనం ఈ లోకంలో మనము అయ్యో దీనివలన దానివలన అనుకోకుండా దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వాధికారి. కాబట్టి ఈ లోకంలో మరి ఎన్నిసార్లు మనం చూస్తూ ఉంటే అయ్యయ్యో దుర్మార్గం, అయ్యయ్యో అని చెప్పి అని అనుకునే సమయంలో మరలా అక్కడి నుంచి దేవుడు ఇంకొక ప్రేమ, నీతి, మరి న్యాయము, మరి అట్లాగనే పరిశుద్ధత, మరి అట్లాగనే మరి కనికరములు అవన్నీ కూడా చూపిస్తూ దేవుడు లోకమును ఏం చేస్తున్నారండి, అలా సమతుల్యముగా ఉంచుకుంటున్నారనమాట. కాబట్టి మనము కూడా మరి నీతి అంటే కంటిన్యూగా ఎప్పుడు కూడా మనము నీతి ఫలించేటట్లు విత్తుదాము. అలాగే మరి ప్రేమను అనే పంట మనం కోత కోద్దామండి. అది మనం పక్కనోడు నాశనం అయిపోయి పాపం అనేది కోస్తున్నారు, పాపం వలన మరి అట్లా అది అలా అయ్యింది కదా అని మాట కూడా మనం అనుకోకుండా మనం మనది మనం ఇతరులకు పంచే విధముగా దేవుడు మనల్ని పిలుచుకున్నారండి ఆత్మీయతలో. కాబట్టి మనకిచ్చిన ఆత్మ ఫలములు అనేవి ప్రేమ, శాంతి, సమాధానము, ఆశా నిగ్రహము, జాలి, దయ, కనికరములు, మంచితనము, దయతోటి కన్నీరు విడిచేవారిని చూచి వదలకుండా వెళ్ళకుండా బీడుగా ఉండకుండా మరి దున్నుదామండి అని మరి ఆశిస్తూ, కాబట్టి మనం సమతుల్యము, కాంపన్సేషన్ అనే షేతు మన యందు దేవుడు ఉదయించారు, ఉదయింపజేశారు. కాబట్టి ఆ షేతు అనే ఆ కాంపన్సేషన్ అంటే ఏంటంటే అది భర్తీని మనం ఎప్పుడు కూడా వదులుకోవద్దండి. ఎందుకంటే మనం వదులుకున్నామంటే అది మరల స్వార్థంలోనికి వెళ్ళిపోతుంది. అలా కాకుండా మరి మనము ఆ ఖాళీని మనం భర్తీ చేసి ఆ పాపం అనే దాన్ని మనము కప్పివేసి మరి మనము ఎప్పుడు తెలిసిన వారము ఆ ప్రేమ, ఆ నీతి, దయ, కనికరము వీటి యందు విశ్వాసములో దేవుడి యొక్క ప్రేమతోటి క్షమతోటి మనము మన ఈ లోకమును మరల కూడా దున్నుకునే అవకాశం దేవుడు ఇచ్చినప్పుడు మరి ప్రతిరోజు కూడా మరి మనం వదలకుండా తప్పకుండా మరి నీతి అనే విత్తనాలు వేద్దాం, ప్రేమ అనే గొప్ప పంట కోద్దామని మరి ప్రేమతోటి మరి మీ అందరినీ కూడా మరి బ్రతిమలాడుకొనుచు మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొంచు మీ రజిత.